అయ్యా, ఫోన్ దొరికింది. ఎవరు చూడలేరు. సారు, ఈ ఫోన్ కొంటారా?
ఆధార్ కార్డు, నీ ప్రూఫ్, దీని బిల్ సిట్టి, ఇక దీని బాక్స్ ఉంటుంది కదా మొబైల్ది, ఆ బాక్స్, ప్యాకింగ్ బాక్స్, ఇవన్నీ తీసుకొని వస్తే తీసుకుంటాను నేను.
అది దొరికిన ఫోనే నాకు. అక్కడ డబ్బులు బీబ్బలు నాకు ఎటువంటి, నాకు దొరికిన ఫోనే అది.
దొరికిన ఫోనా?
ఆ.
దొరికిన ఫోన్ పట్టుకొని వస్తారా? అసలు దొరికిన ఫోను అంటే స్విచ్ ఆఫ్ కూడా చేసినావా?
ఈ మరి నేనేం చేయాలి మరి? వాళ్ళు ఫోన్ చేస్తే మళ్ళా నేను ఇది చేస్తున్నా కానీ ఆ చెడు పైసలు రావు కదా.
అయితే దీన్ని స్విచ్ ఆఫ్ చేయొద్దు, ఏం చేయొద్దు. వాళ్ళు ఎప్పుడైతే నీ ఫోన్ దొరుకుతుందో, దొరికిన తర్వాత స్విచ్ ఆఫ్ చేయకుండా అట్లనే ఉంచాలా. వాళ్ళు నీకు మళ్ళీ ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి ఏం చేస్తారంటే, నీకు ఫోన్ చేసి పలాని కాడు ఏడున్నావని అని అడుగుతారు. పలాని కాడు ఉన్నా అన్న, నాకే దొరికింది ఫోను, పలాని కాడికి రా, నీకు ఫోన్ ఇస్తాను, మళ్ళీ అయినా దానికి ఇవ్వాలా. అది పద్ధతి కదా.
అది నువ్వు బాగానే శ్రీరంగ నీతులు చెబుతున్నావు, ఆ దొరికిన ఫోను ఆలయాలకి వేయాలని చెబుతున్నావు. ఒకవేళ కనుక 10,000 పడిపోయినాయి అనుకుందాం, ఈ ఫోను వ్యక్తికే దొరికినాయి అనుకుందాం, నా 10,000 నా చేతికి ఎట్లా తిరిగి రావాలా? అరే, స్విచ్ ఆఫ్ చేస్తే ఆయన ఫోన్ చేస్తే ఆయన ఫోన్ ఆయనకి ఇవ్వచ్చు, నా 10,000 ఎట్లా రావాలా? దాని మీద నా ఫోన్ నెంబర్ ఉందా?
నా
అంటే మీద ఫోన్ నెంబర్ ఉందా? పలానా మనిషికి నేను ఇస్తాను అనటానికి ఆ ఫోన్ నెంబర్ ఉందా? 10,000 రూపాయలు ఎట్లిస్తాడు? నా సత్య హరిశ్చంద్రుని తమ్ముడా, ఎట్లా నాకు రావాలా?
పైసలు
ఆయన ఫోన్ ఆయనకి ఇవ్వాలా అని చెప్పి శ్రీరంగ నీతులు మంచిగా చెబుతున్నావు, అది మంచి ముచ్చట్ని. లేదంటే పోలీస్ స్టేషన్లు ఇవ్వాలంటున్నావు. నా 10,000 రూపాయలు నాకు ఎట్లా రావాలా చెప్పు.
అన్నా, ఇప్పుడు దొరికిన ఫోను అమ్మడానికే నువ్వు చాలా ఇబ్బంది పడుతున్నావు. వాస్తవంగా కనుక ఒకవేళ ఈ ఫోనే నీదై ఉంటే, నీ ఫోనే పోయి ఉంటే, వేరేళ్ళకు దొరికి ఉంటే ఆ బాధ నీకు తెలుస్తుంది.
ఎట్లా అంటే ఒక వ్యక్తికి ఫోన్ పోయిన వ్యక్తికే ఆ బాధ తెలుస్తుంది. ఎందుకంటే దీంట్లో ఏమేమి ఉంటాయంటే తన కాంటాక్ట్స్ నెంబర్ ఉంటాయి, చిన్ననాటి ఫోటోలు ఉండొచ్చు, బయోడేటా ఉండొచ్చు. దీంట్లో ఎన్నో రకరకాలుగా అన్ని ఈ రోజులలో సెల్ ఫోన్ అనే దాచుకుంటుండ్రు. ఈ ఫోన్ పోయిందంటే ఈ ఫోను కనీసం నువ్వు అమ్మితే ఒక 5-6 వేలు రావచ్చు నీకు. కానీ ఆయన జీవితం అంతా ఈ ఫోన్లోనే ఉండొచ్చు. ఒకవేళ ఈ ఫోను పోతే ఎంత కష్టం ఉంటుందో నాకు తెలుసు. మొన్న ఒక 2-3 నెలల కింద F62 అనేది సామ్సంగ్ గెలాక్సీ F62 అనే ఫోను నా జేబులోకి వెళ్ళి దొంగ కొట్టేసిండు. ఆ ఫోను పోవడం వల్ల నాకు ఎంత ఇబ్బంది అయిందంటే వాస్తవంగా నాకు ఒక నెల రోజుల దాకా నేను మనిషిని కాలేను. ఎందుకంటే నా కాంటాక్ట్ నెంబర్లన్నీ దీంట్లో ఉన్నాయి, నా ఫోటోలు దీనిలో ఉన్నాయి, వచ్చేది పోయేదంతా ఫోన్లోనే ఉన్నాయి. ఆ ఫోన్ కొట్టేసినాక నా చేతులను కొట్టేసినంత బాధ అయింది ఈ ఫోన్ పోతే. ఎందుకంటే అది నిత్యావసరంలో ఒక భాగం అయిపోయింది ఫోను. ఎవరన్నా ఫోన్ చేస్తే, ఇప్పుడు నేను కొత్త ఫోన్ తీసుకున్నా, F54 అని, సామ్సంగ్ గెలాక్సీ F54 అని కొత్త ఫోన్ తీసుకున్నా 5G. కానీ ఎవరన్నా ఫోన్ చేస్తే హలో అని అన్నాను అనుకో, అరే హలో అంటున్నావు, నా నెంబర్ లేదా నీ దగ్గర అంటుండ్రు. ఏమంటుండ్రు వాళ్ళు? హలో అంటున్నావు, నా నెంబర్ సేవ్ లేదా నీ దగ్గర అంటుండ్రు. ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు అంత మనకి ఏది అంత కొడితే 5-6 వేలు వస్తాయి కావచ్చు. ఒకవేళ ఆయన ఫోన్ ఆయనకి ఇస్తే ఖుషి కొద్ది 1000 2000 నీకు ఇస్తాడు కావచ్చు. అవి మనము తీసుకున్నట్టు సంతోషంగా తీసుకోవచ్చు. ఒకవేళ తీసుకోరాదు, ఎందుకంటే అది దొరికిన ఫోను, మనమేం కష్టపడి సంపాదించలేము, అయినా దానికి ఇవ్వచ్చు. ఒకవేళ ఖుషి కొద్దీ 500, 1000 రూపాయలు, 2000 ఇస్తే సంతోషంగా తీసుకోవచ్చు, ఖర్చు వేసుకో, అది మనకు అరుగుతాయి. కానీ ఈ 5,000 రూపాయలు కనుక నువ్వు ఎన్నో ఇప్పుడు సరే నేనైతే కొనా, దొంగ దొరికిన ఫోన్ నేను కొనా, దొంగ ఫోన్ కొనలే. ఎవరన్నా రోడ్డు మీద నువ్వు అమ్మితే తీసుకుంటారు కావచ్చు. ఆ 5,000 తింటే అది రక్తము తిండి తిన్నట్టు కాదా? అవునా కాదా? సరే నువ్వు అన్నావు నీ 10,000 రూపాయలు పోయినాయి అనుకుందాం, ఆయనకే దొరికినాయి అనుకుందాం. మరి ఆ 10,000 నాకెట్లా తిరిగి రావాలంటే మానవత్వం ఉన్న మనిషి అయితే ఈ 10,000 రూపాయలు పాపము ఆయన ఎంత కష్టపడితే వచ్చినాయో ఆయన ఆయనకు చేర్చాలా, ఆయన ఆయనకు ఈ 10,000 ముట్టాలంటే ఏం చేయాలా? నేను పోలీస్ స్టేషన్లో 10,000 దొరికినాయని చెప్పి అక్కడ ఆయన ఇయ్యాలా, 10,000 రూపాయలు నాకు దొరికినాయా ఫలాని జాగలా అని ఆయన ఇయ్యాలి. అక్కడ ఇస్తే పోలీసులు ఏం చేస్తారంటే ఆ 10,000 రూపాయల కొరకు ఎవరన్నా కంప్లైంట్ చేస్తే వాళ్ళకి ఇవ్వాలని చెప్పి పోలీసులు అనుకుంటారు. నువ్వు కూడా 10,000 పోయినాయని చెప్పి నువ్వు కంప్లైంట్ ఇవ్వాలా, పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇవ్వాలా. కంప్లైంట్ ఇస్తే ఆ ఫలాని వ్యక్తి మాకు తెచ్చిచ్చిండని చెప్పి అంటారు. నువ్వు ఖుషి కొద్ది 1000 రూపాయలు ఇవ్వచ్చు ఆయన కూడా. గిట్లుంటదన్నా పద్ధతి. ఎందుకంటే ఫోను పోతే దొరుకుడు అది గొప్పతనం ఏం కాదు, ఇది ఏంటంటే దొరుకుతుంది. కానీ దొరికిన ఫోన్ మాత్రం ఖచ్చితంగా వాళ్ళకే ఇవ్వాల. ఓకే నాన్న?
అన్న, ఆయన ఫోన్ ఆయనకు ఇచ్చేద్దాము. ఇక దీని సంగతి నాకు కూడా అర్థమైంది నువ్వు చెప్పాకల్లా. పైసలు ఆయన ఇచ్చేది సరే, ఇవ్వకున్నా సరే. రేపు ఇగో ఇప్పుడు నా ఫోన్లో ఇగో రకరకాలుగా ఉన్నాయి ఇంట్లో. రేపు నా ఫోనే పోతా అనుకో, రేపు నేను ఎంత బాధపడతా. అందుకని ఆయన ఫోన్ ఆయనకు ఇచ్చేద్దాం. ముట్టిపోతాయి ఆ పైసలు. అవి ఇచ్చే సరే, ఇవ్వకున్నా సరే, ఈ పైసలు నేను తీసుకొని నాకు 5,000 వస్తున్నా సరే అమ్మితే, కానీ అద్దు, ఆ సొమ్ము మనకు అద్దు. ఫోను సంగతి ఏందో నువ్వు చెప్పాక నాకు బాగా అర్థమైంది, మనసు మారిపోయింది. ఆ పైసలు అద్దు, ఆయన కలకల అద్దు, నాకు ఏది అద్దు. ఈ ఫోన్ కూడా మనం ఆయనకి ఇచ్చేద్దాం. చెప్పు, వచ్చే వాళ్ళ.
అన్న, నా సామ్సంగ్ ఫోన్ M30 పోయింది.
సామ్సంగ్ M30 పోయిందా?
ఫోన్.
ఏడ పోయింది?
మన మిస్ అయింది.
మిస్ అయింది. ఏడా?
రాజశ్రీ టాకీస్ కే, పోషమ్మ గుళ్ళే రాజశ్రీ టాకీస్. అక్కడ పోయింది ఫోను.
నేను సినిమా కూడా పోయినా?
సినిమా చూడబోతే పోయింది ఫోను. ఎవరికన్నా దొరికితే మీ గ్రూప్లో మెసేజ్ పెట్టండి కొంచెం.
గ్రూప్లో మెసేజ్ పెట్టమంటున్నావా?
కొంచెం దయచేసి.
ఏమేమి ఉండే దాంట్లో?
నా డాటా మొత్తం అల్లనే ఉంది, నా ప్రపంచం మొత్తం అల్లనే ఉంది. నా చిన్నప్పుడు ఫోటోలు ఉన్నాయి, మా అన్న చనిపోయిన ఫోటోలు బి అల్లనే ఉన్నాయి. ఇప్పుడు నాకు ఆ ఫోటో కావాలంటే ఎలా చెప్ప? అందుకే మీ సంఘం గ్రూప్ ఉంటుంది కాబట్టి
అవు.
మీ సంఘంలో గ్రూప్లో పెట్టండి నా ఫోన్ పోయినట్టు.
నీ అదృష్టం ఏందో చెప్పాలనా? ఆ ఫోన్ ఇప్పుడే దొరికింది ఆల్రెడీ.
అవునా? అయ్యో, ఏది?
అన్నా అదే. ఇంగో ఇదే ఫోను.
ఇదే.
ఇదేనా?
ఇదే, ఇదే. ఏరే చిచ్చా పోతుంది ఫోన్ చేస్తే.
ఇప్పుడే సాల్వ్ చేసినాం.
అవునా, ఇదే ఫోనే అబ్బా.
ఇప్పుడే సాల్వ్ చేసినాం.
ఇలా నా ప్రపంచం మొత్తం ఇల్లనే ఉంది. మా అన్న చచ్చిపోయిన ఫోటోలు ఇల్లనే ఉన్నాయి. అబ్బా, చాలా సంతోషం అన్న. ఒకవేళ నువ్వు ఈ ఫోన్ బి అమ్ముకుంటే నీకు ఒక 5,000 వస్తుండొచ్చు, కానీ నాకు ఇంకో ఫోన్ కొనుక్కోవాలంటే ఎంతసేపు కాదు. నాకు చాలా సంతోషం నీ ఫోన్ నా అన్నకి ఇచ్చినందుకు. ఎందుకంటే ఇలా ముఖ్యంగా మా అన్న చనిపోయిన ఫోటోలు, మా నాయన చనిపోయిన ఫోటోలు ఇల్లు ఉన్నాయి. నాకు అవి ముఖ్యం. ఇది కానీ నీకు ఒక 5,000, 10,000 ఇచ్చినా తక్కువ కాదు. ఇదిగో అన్న, ఒక 2,000 ఇస్తున్నా, ఏమనుకోకు. ఎందుకంటే ఇలా మా అన్న చనిపోయిన ఫోటోలు ఉన్నాయి కాబట్టి నాకు బాధ, ఇంకేం లే. ఇగో, ఇగో కావాలంటే చూపిస్తా, మా అన్న చనిపోయిన ఫోటోలు, మా నాన్న చనిపోయిన ఫోటోలు ఇల్లు ఉన్నాయి.
ఇదిగో ఇదే ఫోటో, మా నాయన మా అన్న చనిపోయిన ఫోటోలు. ఇగో ఇవే ఫోటోలు. నీకు ఫోన్ కొనుక్కోనికి ఇబ్బంది లేదు, కానీ నాకు ఈ ఫోటోలు మళ్ళీ ఎలా రావాలి? అందుకే ఇగో చూసుకో, మా అన్న చనిపోయిన, మా నాన్న చనిపోయిన ఫోటో. ముఖ్యంగా నాకు ఇవే, ఫోన్స్ కాదు, నాకు ముఖ్యంగా ఇవే ఫోటోలే మెయిన్ ఇంపార్టెంట్. మళ్ళీ కొత్త ఫోన్ కొనుక్కుంటే నాకు ఈ ఫోటోలు ఎట్లా రావాలి? రావు. చాలా సంతోషం, నువ్వు నా ఫోన్ నాకు ఇచ్చిన. ఇగో ఫోటోలు.
Thank you, thank you.
Thank you, thank you.
ఎవరైనా ఇదే రీతిగా ఎవరికైనా ఫోన్ దొరికినా కూడా ఖచ్చితంగా ఈ రీతిగా ఇవ్వాలి. ఎందుకంటే అలా ఇప్పుడు ఇంతకుముందు చెప్పిండు కదా ఒక అతను, తన జీవితం అంతా ఫోన్లోనే ఉందని, తన చనిపోయిన నాన్నగారి ఫోటో ఉందని, చనిపోయిన అన్నగారి ఫోటో ఉందని చెప్పిండు కదా. ఆ రీతిగా ఈ రోజులలో ప్రతి ఒక్కరికి ఈ ఫోన్లలోనే జీవితం ఉంటది కాబట్టి ఖచ్చితంగా ఎవరికి దొరికినా కానీ వాళ్ళు స్విచ్ ఆఫ్ వేయకుండా వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళకి ఇవ్వాలి. ఒకవేళ వాళ్ళు ఫోన్ చేయలేరు అనుకో, ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ తీసుకుపోయి ఇవ్వాలి, కంప్లైంట్ చేయాలి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే DASHA BITTU అనే యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గంట సింబల్ను ప్రెస్ చేస్తారంటే మొట్టమొదటిగా మీకే నోటిఫికేషన్గా ఈ వీడియో వస్తుంది. కాబట్టి thank you.